ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ప్రతి నెల జీసస్ శ్రేష్టాలయం హైదరాబాదునందు కుటుంబ క్షేమాభివృద్ధి ఆశీర్వాద ఉపవాస ప్రార్థన జరుగును. మీ సమస్యల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబడును. అందరూ ఉపవాసం ఉండి రండి. ఆ దినము దేవుని సన్నిధిలో ప్రత్యేకంగా కుటుంబము కొరకు, అలాగే అనారోగ్యము నుండి విడుదల కొరకు, అప్పుల నుండి విడుదల కొరకు, నిరుద్యోగము నుండి విడుదల కొరకు, మంచి ఉద్యోగము కొరకు, వివాహము కొరకు, గర్భఫలము కొరకు, నిందలు తొలగిపోవాలని, అవమానాలు తొలగిపోవాలని, బిడ్డల కొరకు, వారి చదువుల కొరకు, వారి ఎగ్జామ్స్ కొరకు, మంచి రిజల్ట్ కొరకు, వారి క్షేమము కొరకు, బిడ్డల మంచి భవిష్యత్ కొరకు, స్థిరత్వము కొరకు, త్రాగుడు నుండి విడుదల కొరకు, బంధకాల నుండి విడుదల కొరకు, చేతబడి నుండి, దురాత్మల నుండి విడుదల కొరకు, సైతాను శోధనల నుండి విడుదల కొరకు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమాధానము కొరకు, అందరితో సమాధానము సఖ్యత కొరకు, శాంతి నెమ్మది సమృద్ధి కొరకు, రక్షణ లేని వారి రక్షణ కొరకు, కుటుంబీకుల రక్షణ కొరకు, విదేశీ ప్రయాణాల కొరకు, విదేశాలలో ఉంటున్న మనవారి అనగా మీ వారి క్షేమము కొరకు, స్వదేశాలలో ఉంటున్న వారి క్షేమము కొరకు, బిడ్డల క్షేమము కొరకు, తల్లిదండ్రుల క్షేమము కొరకు, భర్త క్షేమము కొరకు, భార్య క్షేమము కొరకు, దేవుని ఆశీర్వాదాల కొరకు, దేవుని అభిషేకము కొరకు, నిత్య జీవము కలుగునట్లు ప్రార్థించుటకును, పరలోకపు ఆశీర్వాదములు మీ మీదికి దిగివచ్చునట్లు ప్రార్థించుటకును, సొంత గృహము కొరకు, స్థలము కొరకు, అవసరముల నిమిత్తము వస్తువులు లేక వాహనములు కొనుక్కొనుటకు దేవుడు శక్తినిచ్చునట్లు ప్రార్థించుటకును, కోర్టు కేసులు తొలగిపోవుటకును, కోర్టు కేసులు కొట్టివేయబడుటకును, దయ్యములు దురాత్మలు వదలిపోవుటకును, చీకటి నుండి, చీకటిలో నుండి, చీకటి మనలో నుండి తొలగిపోవుటకును, దేవుని వెలుగు చూచునట్లు దేవుని కాపుదల కొరకు, దేవుని కృప కొరకు, చేస్తున్న ఉద్యోగము, వ్యాపారము క్షేమము కొరకు, వృద్ధి కొరకు, ఆశీర్వాదము కొరకు, పరిశుద్ధ జీవితము కొరకు, పరిశుద్ధ జీవితమును కొనసాగించునట్లు, పాపము నుండి విడుదల కొరకు, పాపము మీద జయము కొరకు, దేవుని సాక్షిగా నిలబడుట కొరకు, దేవుని చిత్తమును నెరవేర్చుటకు, పరలోకపు దేవుని ఆశీర్వాదాలు పొందుకొనుటకును మంచి సమయము. రండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాము. దూరముగా ఉండి రాలేనటువంటి వారు స్క్రీన్ మీద కనబడుతున్న eight one zero six double zero eight one double six అనే నంబర్కి కాల్ చేసి కానీ, మెసేజ్ చేసి కానీ, వాట్సప్ మెసేజ్ ద్వారా, వాయిస్ మెసేజ్ ద్వారా కానీ మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. తప్పక మీ కొరకు మేము, నేను, సంఘ బిడ్డలు, వచ్చిన వారు అందరము ఏక మనసుతో ప్రార్థిస్తాము. మీ పేరు, మీ సమస్య వ్రాసుకొని నేను, మందిరములో ఉన్న వారందరము ఏక మనసుతో ప్రార్థించినప్పుడు అనేక గొప్ప కార్యాలు జరిగాయి. ఎంతోమంది సాక్ష్యాలు చెప్పారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మీ ప్రార్థన అవసరతల నిమిత్తం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి తెలియచెప్పండి. అలాగే ప్రార్థన అనంతరము అందరికీ ఇక్కడే ప్రేమ విందు ఏర్పాటు చేయబడుతుంది కనుక అందరూ ఇక్కడే భోజనము చేయవచ్చు. అంతేకాకుండా మీలో ఎవరైనా దేవుని యొక్క పరిచర్యలో చేయి వేయాలని ఆశపడినట్లయితే, పది మందికి భోజనం పెట్టేటువంటి విషయంలో సహకరించాలని మీరు ఆశపడినట్లయితే, దేవుని పరిచర్యలో సహకరించాలని ఆశపడినట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్న అకౌంట్ నెంబర్కి PhonePe, Google Pay, Paytm ద్వారా మీ కానుకను పంపి దేవుని యొక్క పరిచర్యలో మీ వంతుగా చేయివేయండి. దేవుడు కూడా మిమ్మల్ని బహుగా ఆశీర్వదించి దీవిస్తాడు. దేవుడు అన్నాడు, ఇవ్వుడి మీకు ఇవ్వబడును, మనిషి ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని. దేవుని కొరకు విత్తండి, దేవుడు మీకు సమృద్ధిని ఆశీర్వాదములను తప్పక కలుగజేస్తాడు. మీ తరతరాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. He will not suffer thy foot to be moved. He that keepeth thee will not slumber. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు నీ పాదమును తొట్రిల్లనీయడు. మొదటిగా ఆయన అని రాయబడి ఉంది కదా, ఆయన అనగా ఎవరు? సృష్టికర్త అయిన దేవుడు.
శక్తి గలవాడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, పరమ వైద్యుడు, నడిపించువాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నవాడు, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరును రాలేరు అన్నవాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టును అన్నవాడు. పేతురు నా గొర్రెలను మేపుము, పేతురు నా గొర్రెలను కాయుము అన్నవాడు. నిత్యము సింహాసనాసీనుడువై పరిశుద్ధుడు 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 అని వేవేల దూత గలముల మధ్య పొగడబడుచున్నవాడు మహాప్రభువు, మహోన్నతుడు, మహాఘనుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నీ పాదమును తొట్రిల్లనీయడు. మనము జీవితంలో ప్రయాణాలు చేయక తప్పదు. ఆత్మీయ జీవితంలో ఎన్నో ప్రయాణాలు, ఎన్నో ప్రయత్నాలు, ఆ ప్రయత్నాలలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు. కొన్నిసార్లు సాతాను మన కాలును పడద్రోయాలని, మన పాదమును తొట్రిల్లింప చెయ్యాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే సాతానుగాడు మొదటి నుండి కూడా అబద్ధికుడు, అంతేకాదు వాడు కుయుక్తిపరుడు. కుయుక్తిపరుడు గనుక వాడి క్రియలన్నీ కూడా ఒక మనిషిని తొట్రిల్లింప చెయ్యాలి అని మాత్రమే వాడు ఆలోచన చేస్తాడు, కానీ నిలబెట్టాలనే ఆలోచన మాత్రం వాడు చేయడు. అయితే ప్రభువు నిన్ను కాపాడుతాడు. ప్రభువు నీ పాదమును తొట్రిల్లనీయడు. నిన్ను కాపాడే ఆయన కునుకడు, నిన్ను కాపాడే ఆయన నిద్రపోడు. దేవునికే మహిమ కలుగునుగాక. సాధారణంగా మనుషులమైనటువంటి మనము ఒకరోజు నిద్రపోకపోతే రెండో రోజు కల్లా ఆకుకూరలాగా వాలిపోతూ ఉంటాము. కానీ ప్రభువు ఎన్ని రోజులైనా, ఎన్ని వారాలైనా, ఎన్ని నెలలైనా, ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని తరాలైనా, ఎన్ని యుగాలైనా దేవుడు మేల్కొని ఉండగలడు. ఆయన కునుకడు, నిద్రపోడు. దేవునికి మహిమ కలుగునుగాక. దావీదుని కాపాడలేదా? షద్రెక్కుని, మెషక్కుని, అబేద్నెగోలుని అగ్నిగుండములో దేవుడు కాపాడలేదా? దానియేలుని దేవుడు సింహపు గుహలో కాపాడలేదా? ఇలా ఒకటి కాదు, రెండు కాదు, బైబిలు ప్రతి చరిత్ర కూడా ఆయన కాపాడబడమే మనకి కనిపిస్తూ ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఐగుప్తు దేశంలో ఫరోకే ఎదురు తిరిగి ఫరోనే గడగడలాడించుచున్న సమయంలో మోషేకు దేవుడు తోడై ఉండలేదా?
ఇశ్రాయేలు ప్రజలను కానానుకి ఐగుప్తు బానిసత్వం నుండి దేవుడు నడిపించి కాపాడలేదా? దేవునికే మహిమ కలుగునుగాక. కాబట్టి ధైర్యంగా ఉండు, ఆయన ఉన్నాడు అనే ధైర్యంగా ఉండు. నీ పాదాన్ని ఆయన తొట్టిల్లకుండా కాపాడుతాడు. కీర్తన నూట ఇరవై ఐదో అధ్యాయంలో ఒక శ్రేష్టమైన మాట ఉంటుంది. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే నుందురు అని. కొండ ఎంత బలంగా ఉంటుంది! అది కొండే కాదట, సీయోను కొండట. అంటే దేవుని యొక్క పర్వతము, దేవుని యొక్క కొండ. కొండను ఎవడైనా ఢీకొట్టగల ఢీకొట్టగలడా? కొండను ఎవడైనా పడగొట్టగలడా? కొండను ఎవడైనా తొట్టిల్లింప చేయగలడా? దేవునికి మహిమ కలుగునుగాక. వాడి తరాలు తరాలు మారాలి. దేవుడు నిన్నంత బలంగా చేస్తాడు. ఆయన యందు నీవు నమ్మిక ఉంచినట్లయితే, ఆయన దయను ఆయన కృపను కోరుకున్నట్లయితే. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని కూడా తండ్రి, వారి ప్రయాణంలో తండ్రి వారి పాదము తొట్టిల్లకుండా కాపాడుటకు నీవు కునుకక నిద్రపోక తండ్రి మమ్మల్ని కాపాడుచు ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఎవరు నీ యందు నమ్మిక ఉంచుతారో వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారు. అందును బట్టి నీకు వేలాది కోట్లాది వందనాలు తండ్రి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని వారి కుటుంబాలను దీవించండి. అలాగే తండ్రి, అనేక మంది ఫోన్ చేసి ప్రార్థనా సహాయం కోరుతున్నారు ప్రభువా. వారి కొరకు మేము ప్రార్థించుచున్నప్పుడు గొప్ప కార్యాలు జరిగించండి. వారు అనుకున్నవి, వారికి అవసరమైనవి అన్నీ నెరవేర్చండి. ప్రతి ప్రార్థనకి జవాబు దయచేయండి తండ్రి. ఈ బిడ్డలను నీ చేతులకు అప్పగిస్తున్నాను. మీరే మీ కృపలో జ్ఞాపకము చేసుకొని దీవించి ఆశీర్వదించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.